ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గురించి అధ్యయనం చేయుట. దేవుని మౌనము. దేవుని మౌనము అనగా దేవుడు కలుగజేసుకోనకుండా ఉండటం. మన చుట్టూ ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి, ఎన్నో వ్యాధులు విస్తరిస్తున్నాయి, ఎన్నో యుద్ధాలు జరిగి ఆస్తి మరియు ప్రాణ నష్టాలు జరుగుతుండగా దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? దీనిని గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని మౌనమునకు గల రెండు కారణాలను గత వీడియోలలో నేను చూపించాను. మొదటిది దైవ నిశ్శబ్దములో యుగముల కోణము, రెండవది దైవ నిశ్శబ్దములో సామాన్య జ్ఞాన దృక్పథము. నేటి వీడియోలో దేవుని మౌనాన్ని దేవుని మహిమ దృక్పథములో లేదా విశ్వాస దృక్పథములో మనము ధ్యానం చేద్దాం. ఈరోజు కొంతమంది శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు, పేదరికమును అనుభవిస్తున్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. వారు ఎంత ప్రార్థన చేసినా దేవుడు ఎందుకు వారి జీవితంలో మౌనంగా ఉన్నాడు అని వారు అనుకుంటూ ఉంటారు. వారిని చూసిన మనకి కూడా అలాగే అనిపిస్తుంది. దీనికి గల కారణము దేవుని మహిమ దృక్పథం. దేవుడు మన జీవితాల్లో అనుమతించిన శ్రమల ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. మనం చేసే పాపము ద్వారా దేవుడికి మహిమ కలగదు, అలాగే ఎవరికి మేలు కలగదు. కానీ మనము అనుభవించే శ్రమల ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది, అలాగే ఇతరులకు కూడా మేలు కలుగుతుంది. ఉదాహరణకి యోహాను సువార్త 9 అధ్యాయములో గుడ్డివాణ్ణి గురించి యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు వారిని ఒక ప్రశ్న అడిగారు. బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని అడిగారు శిష్యులు. అప్పుడు యేసు ప్రభు వారు ఆ శిష్యులకు ఇచ్చిన సమాధానం ఏమిటంటే, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. గుడ్డితనము అనేది అతని జీవితంలో ఒక శ్రమ, ఒక వేదనకరమైన పరిస్థితి. ఎన్నో ఏళ్లుగా అతడు ఆ గుడ్డితనము వల్ల అనేక బాధలు అనుభవిస్తూ వచ్చాడు. దేవుడు అతని జీవితంలో మౌనముగా ఉన్నట్లే. అయితే ఈ మౌనము వెనుక దేవునికి ఒక ఉద్దేశం ఉన్నది. ఇప్పుడు యేసు అతన్ని స్వస్థపరిచి అతనికి దృష్టి కలుగు చేయుట ద్వారా క్రీస్తు యొక్క మహిమ లోకానికి వెల్లడవుతుంది. అనేక మంది క్రీస్తు యొక్క మహిమను తెలుసుకోగలుగుతారు. ఇదే దేవుని మహిమ దృక్పథం. బాధలు కష్టాలు మనకి కలిగినప్పుడు దేవుడు మన జీవితంలో మౌనంగా ఉన్నట్లు మనం అనుకుంటాం. అయితే ఆ బాధల నుండి, ఆ కష్టాల నుండి దేవుడు మనలను బయట పడేసినప్పుడు మన జీవితాన్ని చూసిన వారు దేవునిని మహిమపరుస్తారు. దేవుని యొక్క గొప్పతనము, శక్తి లోకానికి వెల్లడి అవుతుంది.
అదే దేవుని మహిమ దృక్పథం. ఈ విధమైన మౌనానికి మరొక ఉదాహరణను బైబిల్లో మనం చూస్తాం. అదే యోబును గూర్చిన ఉదాహరణ. యోబు యొక్క శ్రమలు సుమారు 6 నెలలే అని బైబిల్ పండితులు చెప్తారు. ఈ 6 నెలలు దేవుడు అతని జీవితంలో మౌనంగా ఉన్నాడు. అతడు ఎంత ప్రార్థన చేసినా, అతడు ఎంత మొర్రపెట్టినా, అతడు దేవునితో ఎంతగా వ్యాజ్యమాడినా దేవుడు అతని జీవితంలో మౌనంగా ఉన్నాడు. అయితే 6 నెలలు గడిచిన తరువాత అతని జీవితంలో దేవుడు మౌనాన్ని వీడి అతనికి మరలా స్వస్థతనిచ్చాడు, మరలా ఆస్తులనిచ్చాడు, మరలా సంతానాన్ని ఇచ్చాడు. ఇప్పుడు యోబును గురించి తెలుసుకున్న వాళ్ళందరూ యోబు దగ్గరకు వచ్చి యోబును బట్టి దేవుణ్ణి మహిమపరిచారు. అంటే దేవుడు ఎలాంటి పరిస్థితి నుండైనా ఒక వ్యక్తిని గట్టెక్కించగలడని యోబు యొక్క ఉదంతము ద్వారా లోకానికి తెలియవచ్చింది. కనుక ప్రియులారా, మన జీవితంలో దేవుని యొక్క మౌనానికి గల కారణము దేవుని యొక్క మహిమ దృక్పథం అయి ఉండొచ్చు. అందుకని విశ్వాసముతో ఆ శ్రమలను మనం భరించి దేవుని యొక్క విడుదల కొరకు ఎదురు చూడాలి. దేవుడు మన జీవితంలో అనుమతించిన శ్రమలకు కారణం మనకు తెలియదు. గనుక దేవుణ్ణి నిందించకుండా దేవుడు చేయబోయే మేలులను బట్టి మనము నిరీక్షణతో ఎదురు చూడాలి. యోహాను సువార్త 13 అధ్యాయం 7వ వచనంలో యేసు ప్రభువారు పేతురుతో ఒక మాట చెప్పాడు. నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువు అంటాడు. శ్రమలు అనుభవిస్తున్న సమయములో దేవుడు చేస్తున్నది మనకు అర్థం కాకపోవచ్చు, కానీ ఆ శ్రమల నుండి, ఆ కష్టాల నుండి బయటపడిన తర్వాత మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది, దేవుడు మనలను ఒక మంచి ఉద్దేశంతోనే శ్రమకు గురి చేశాడని. కనుక అలాంటి విశ్వాస దృక్పథములో దేవుని మౌనాన్ని అర్థం చేసుకొని దేవుని కొరకు నిరీక్షణతో ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. విశ్వాస దృక్పథములోను మరియు దేవుని మహిమ దృక్పథములోను నీ యొక్క మౌనాన్ని గురించి మేము ధ్యానం చేశాం. మీరు మమ్మలను కావాలని బాధ పెట్టరు, అయితే నీకు మహిమ కలుగుట కొరకు మీరు మమ్మలను శ్రమల మార్గము గుండా నడిపిస్తారు. కనుక ఎవరైతే ఈ మాటలు వింటుండగా అట్టి శ్రమల మార్గము గుండా వెళ్తున్నారో విశ్వాస దృక్పథములో వారు ఆలోచించి నిరీక్షించి రేపు నాకు మంచిది జరుగుతుందనే విశ్వాసముతో ఎదురు చూచే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.